అప్పుడు ఎడిటింగ్ చేసుకోవచ్చు.
అది నీకు చూసా పెద్దదవుతుంది, జూమ్ చేసేది కనబడుతుందా?
హ్మ్. అవును.
చెప్పు, మా అమ్మ వచ్చింది, మా ఇంటికి పిలిచాను.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అమ్మ వచ్చారు నా మీద అభిమానంతోని. ఎప్పటి నుంచో వస్తాం వస్తాం అన్నారు. ఈ రోజుకైతే కుదిరింది.
పాటలు వస్తున్నాయి,
పాట రాదులే.
పాపై పడితే మనకి ఇది వచ్చేస్తుంది.
ఆ రేష్మా ఆపు, ఇక్కడ సౌండ్ పడుతుందమ్మా.
ఈ షార్ట్ వీడియోలు బాగుంటుంది.
ఆ, అవును, ఆఫ్ చేసి.
సాంగ్ వచ్చిందా మనకు దెబ్బ అయిపోయాం.
నిజమే, ఇంకా అవ్వదు.
హాయ్ అండి, మా అమ్మాయి ఎప్పటి నుంచో మెసేజ్లు పెడుతుందో రండి రండి అన్నది.
అవును, ఇది మల్కాపురం, జనతా కాలనీ దగ్గర.
శ్రీయాపురం దగ్గర ఏంటమ్మా ఇది? శ్రీఆర్ జనతా కాలనీ, వైజాగ్లో జనతా కాలనీ.
ఉమ్, అవును. ఎప్పటి నుంచో వస్తాం వస్తాం అంటున్నారు, కానీ నిజంగా వస్తారు అనుకోలేదు. కానీ ఈ రోజైతే కన్ఫర్మ్ అయిపోయింది.
వచ్చేసాను వచ్చేసాను
నా మీద అభిమానంతో చాలా దూరం నుంచి అయితే వచ్చారు.
అంతే కదా మరి.
అంతే.
ఇంకా ఎక్కడికి వెళ్ళాలి నేను?
ఇంకా ఆహా, రాజమండ్రి ఎప్పుడు వెళ్తారు?
రాజమండ్రి వెళ్తాను, చూస్తాను. మా బంగారం ఉంది, శశి బంగారం కోసం.
శ- శశి బంగారం కోసం నా కోసం అయితే ఈరోజు వచ్చారు.
అది అందరు కూడాను మా ఈ బంగారాన్ని వీడియోలు చూడండి, మంచిగా చేస్తుంది.
తీసుకోమ్మా. ఉమ్. చూడండి ఫ్రెండ్స్, సో
కాకపోతే వారం కోటి పది రోజులు కూడా చేస్తుంది.
నాకు టైం కుదరదు ఫ్రెండ్స్, మరి తెలుసు కదా.
అది అటు పెట్టు, అటు పెట్టు, పర్లేదు పర్లేదు, మాట్లాడు, ఆ తర్వాత మాట్లాడు.
పర్లేదు పర్లేదు, తీసుకో, వద్దు వద్దు, తిను.
అది డైలీ ఒక వీడియో పెట్టాలి కంపల్సరిగా.
ఈ ఆంటీ కూడా చ- ఉమ్, పెట్టాలి, కాకపోతే మరి అవ్వదు. నా టైలరింగ్ షాప్ అది ఉంది కదా, ఈ పిల్లల్ని చూసుకొని ఇంకా అవన్నీ పనుల వల్ల అవ్వదు.
అవును
ఈ మధ్యన మరి నేర్పిస్తున్నాను కూడా బయట వాళ్ళకి.
అవును
ఇంకేంటంటే మార్నింగ్ నాకు పిల్లల క్యారేజీలు కట్టేసి వాళ్ళ స్కూల్కి పంపించి ఇంట్లో పని అంతా చూసుకొని ఇంక బట్టలు కుడతాను, కటింగ్ చేసి కుడతాను కదా. ఇంకా కుట్టిన తర్వాత మళ్ళీ బ్లౌజ్కి చేతి పని అది ఉంటుంది, అవి చేతి పని చేయించుకోవాలి.
అవునులే, అవును
ఇంకా మళ్ళీ సాయంత్రం వంట ఇది చదివించుకోవడము, ఇంకా అలా టైం సరిపోతుంది. వీడియోస్ పెట్టాను అనుకోండి, దానికి ఒక టైం కేటాయించాలి, మరి ఆ టైం ఎక్కడ సరిపోవట్లేదు అనమాట.
టైం కేటాయించాలి. నాకు అలాగే అయిపోతుంది. నేనేం చేస్తానంటే నాకు టైం ఉందనుకో టైం ఉందనుకో నాకు నైట్కి ఒక మూడు వీడియోస్ వేసుకుని ఉంచుకుంటాను
నైట్ టైము నైట్ టైం పోనీ పది పదకొండు వరకు. ఉమ్, ఉమ్. ఈ పగలంతా అలసిపోయి ఉంటాయి కదా, నైట్ నిద్ర వచ్చేస్తుంది. నైట్ టైం తెలిసున్నా సరే మళ్ళీ పిల్లలు డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, అందుకని మా హస్బెండ్ కూడా ఇంకా వద్దు పడుకో ఎందుకు అంటారు.
అంతే. దూరం పెట్టేసి అలా
ఎవరు నాదా? ఉమ్, పర్లేదు అలాగే ఉండాలి.
నాది కొంచెం ఇది కదా. సరే, వీళ్ళింటికి అయితే వచ్చేసాను. మా బంగారము, ఏం బంగారం పేరు?
రత్న.
రత్నా బంగారం, రత్నా ఛానలే కదా.
ఆ, Ratnasri one five one one five Ratnasri one five channel.
Ratnasri one one side one five.
అలాగే మాలతి ఏంటి Malathi apple YouTube channel.
Malathi apple
ఈ అమ్మగారి ఛానల్ కూడా చాలా బావుంటాయి. వంటలు అన్నీ కూడా.
వంటలు వంటలు వంటలు.
చాలా బా చేస్తారు వంటలైతే. మేము మాట్లాడుకుంటూ చేసేస్తారు వంటలన్నీని.
నేను మళ్ళీ వాయిస్ రికార్డ్ ఇవ్వాలంటే పెద్ద తలనొప్పి.
హ్మ్.
అయినా నాకు అందరేటమ్మా, మీరు వాయిస్ రికార్డు వెనక వాయిస్ ఇచ్చిన కన్నా డైరెక్ట్ మాట్లాడితే బాగుంది అని అంటున్నారు.
అవునవును.
అందుకని
ఇప్పుడు అలా మాట్లాడే వల్ల టైం కూడా సేవ్ అవుతది.
సేవ్ అవుతుంది.
అలా పెట్టియొచ్చు. ఇప్పుడు నేనేంటంటే డైరెక్ట్ మాట్లాడి ఏం మాట్లాడాలో తెలీదసలు.
అంతే కదా, అంతే కదా.
నాకు ముందే కొద్దిగా తక్కువ మాట్లాడతాను.
చాలా నేను రాగానా ఇలగలకు చాలా సరదా పడిపోయింది, పొంగిపోయింది.
వీడియోకొస్తే <laughs>
అంతే కదా, ఒక అమ్మను మీ అందరికి ఒక అమ్మను
మార్నింగ్, మార్నింగ్ నుంచి చూస్తున్నాను వస్తారనేసి ఇప్పటికైతే ఆ!
ఎదురు చూ. ఈవేళ కూడా చాలా పనులు ఉన్నాయి, అన్నీ ఆపుకొని వచ్చాను. ఈవేళ ఈడో మీకు నాది రాదేమో, రేపే ఇది.
హ్మ్. నేను కూడా ఈ వీడియో గ్యారంటీ పెడతాను ఏదో రోజు.
పెట్టండి
వదలనులెండి. ఈ వీడియో మాత్రం చ కంపల్సరీ పెడతాను.
పెట్టండి.
ఇంకేటమ్మా విశేషాలు?
కదులుతుంది చూసావా,
ఆ! గాలికి అది కదిలేస్తది.
పొడవు కదా.
ఆ! అప్పుడు వీడియో కూడా హ్మ్.
ఇలాగ పెట్టుకుంటే నీకు సరిపోదు.
లైటింగ్ ఎక్కువుంది.
లైటింగ్.
ఆ! సాయంత్రము నైట్ టైమ్ అయితే బాగా వస్తది.
ఈ అమ్మాయి ఇంటికి వచ్చానండి నేను. బంగారం, ఏం బంగారం అంటే రత్నాశ్రీ వన్ ఫైవ్ ఛానల్.
<chuckles> బా రత్నశ్రీ వన్ ఫైవ్. హ్మ్. ఇంకా మా ఆ మాలతి ఆంటీ గారిని ఇంకా బాగా సపోర్ట్ చేయండి.
అబ్బో
వీడియోస్ అన్నీ ఫుల్‌గా చూస్తూ ఉండండి. చాలా బావుంటున్నాయి వంటలయ్యి.
ఓహో, ఇది బాగుంది.
<laughs> ఆ! వంటలయి చాలా బా చేస్తున్నారు. నేను కూడా డైలీ ఎప్పుడు చూస్తాను ఈ ఆంటీవైతే. <chuckles>
కలిసాం ఇద్దరం.
ఆ!
వీడింటికి వచ్చా అంటే ఎప్పటి నుంచో మెసేజ్ పెడుతుంది, ఇప్పుడు ఫోన్ నెంబర్ పెట్టింది. అలాగే శశి బంగారం ఇంటికి కూడా వెళ్తాను, ఆ అమ్మ కూడా రమ్మంటుంది, శశి బంగారం కూడా రమ్మంటుంది, వెళ్తా త్వరలో. అంతే కదా.
హ్మ్. మంచిదే కలుసుకోవడం.
శశి బంగారం కోసం చెప్పు, నా వీడియోలోకి రండి అని.
శశి బంగారది నేను ఒక్కోసారి చూస్తుంటాను. ఈ ఆంటీ ఛానెల్‌లోకొచ్చి మీది నేను చూస్తూ ఉంటాను. మీయి కూడా బానే ఉంటున్నాయి ఆంటీ మీ వీడియోస్ అన్నీని. ఒకసారి మా వీడియోస్ కూడా ఫాలో అవ్వండి, చూడండి. ఓకేనా?
శశి ఆద్య శశి బంగారం, ఆద్య శశి బంగ ఆద్య Sasi channel YouTube channel.
ఆ! ఆద్య శశి బంగారం. YouTube channel.
ఒక ఛానల్ ముందుకు వెళ్ళని వెళ్ళకపోయినా అదొక మాకు ఒక కుటుంబం, ఫ్యామిలీలా తయారయ్యాం.
అంతే.
అందరు కాదు, కొంతమంది కరెక్ట్ అవుతారు, అందరూ అవ్వలేం కదా.
అంతే. అందరూ కనెక్ట్ అవ్వలేరు.
కొంతమంది అయితే కరెక్ట్ అవ్వరు, వాళ్ళ వీడియోలో వాడు చేసుకుని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
తను అలాగే చాలా మంచి ఆవిడ.
హ్మ్. ఆ!
శశి బంగారం చాలా మంచి ఆవిడ.
శశి ఆవిడ. హ్మ్.
తర్వాత మళ్ళీ హైదరాబాదు సుజాత గారు, ఆవిడ కూడా ఆవిడ మంచి ఆవిడ, మనలో కలిసిపోతారు ఆవిడ.
ఆ! ఆవిడ పర్లేదు. బానే మంచి మనలో కలిసిపోతారు. అవును.
అలాగే రండి
నేను ఎక్కువ తన వీడియోస్ చూస్తూ ఉంటాను.
రండి ఆవిడ కూడా అంటారు, సుజాత గారు రండి మా ఊరు హైదరాబాద్ రండి, హైదరాబాద్ మా ఎప్పుడో ప్రత్యేకించి వెళ్ళాలి, కొంచెం దూరం కదా, లాంగ్ కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. మరి ఇప్పుడు ఎక్కడో దగ్గరనుకో వెళ్ళొచ్చేయగలం.
రాజమండ్రి అయితే దగ్గర.
హైదరాబాద్ అంటే ఏదో ఒక <laughs> అంతే.
ఇది వైజాగ్లో కాబట్టి మీ ఇంటికి వచ్చాను. వైజాగ్ అమ్మాయి గాజువాక దగ్గర,
<chuckles> మాకు వీళ్ళకి దగ్గర దగ్గరనమాట. మరీ దగ్గర కాదు.
ఒక అరగంట
ఒక ఆ! ఒక రోజు కేటాయించుకొని రావాలి. ఒక పూట కేటాయించుకొని.
రావాలి. గాజువాక గాజువాక అండి, ఏదో పాట ఉంది కదా,
ఆ! గాజువాక పిల్ల గాజువాక పిల్లం గాజులేవో ఏదో ఉంది సాంగ్ నితిన్‌ది.
గాజువాక. చాలా మంచి అమ్మాయి. ఈ అమ్మాయి వీడియోలు కూడా మీరు చూడండి.
ఆ! సరే.
అలాగే మాది కూడా Malathi apple YouTube channel.
రోజుకో వంటతో వస్తారు ఆంటీ గారు. చాలా బాగా క్లారిటీగా తీసి మరీ పెడతారు.
క్లారిటీ అంటే మా ఇంట్లో క్లారిటీగా వస్తాయి వీడియోలు.
హ్మ్. ఆ! క్లారిటీగా. వస్తాయి. ఇంక ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా పెడుతూ ఉంటారు వంటంతాను.
ఇంకేటి బంగారం
ఇంకేం చెప్పాలి?
బాబు వచ్చాడు స్కూల్ నుంచి,
ఆ! యెస్. ఇంకా పిల్లలకి రెడీ చేసుకొని కాసేపుంటే వాళ్ళు ట్యూషన్ ఆ!
అల్లుడు గారు రావాలి.
సాయంత్రం వాళ్ళొచ్చేసరికి సిక్స్, సెవెన్ అవుతూ ఉంటది.
ఎప్పటి నుంచో ఈ అమ్మాయి నా వీడియోలు చూసి నాకు కరెక్ట్ అయింది, ఎప్పటి నుంచో రమ్మని.
<chuckles> ఎప్పుడు టూ ఇయర్ నుంచి మా ఫాలో అవుతున్నా. కానీ ఇప్పుడుకొచ్చి కలుసుకున్నాం అనమాట. ప్రతి ఆ!
ఏముంది, మంచిగా ఉంటే ఎక్కడైనా కలుసుకోవచ్చు.
నేనసలు ఒక్కోసారి కామెంట్ చేయకపోయినా ఈ ఆంటీ గారు చూసి మరీ చేస్తారనమాట. పలకరిస్తారు.
ఓకే అమ్మా, బాయ్.
ఓకే. ఓకే. సరే అయితే. చాలా హ్యాపీగా బాయ్ ఫ్రెండ్స్.
మీకు బాయ్ అండి, అందరికీ బాయ్, ఉంటాం బాయ్. క్లారిటీ లేదు వీడియోలో,
<chuckles> లేదు. సరే అయితే. కొన్ని అన్నీ మంచి మంచివి పెట్టేసి బాలేని కట్ చేసి ఓకే.
చూస్తాను, కట్ చేస్తాను, ఏది బాగుంటే అది పెడతాను, అన్నీ కట్ చేస్తాను.
ఆ! ఆ! అంతే.
ఓకేనమ్మా.
ఓకే అయితే. చాలా చాలా thanks aunty వచ్చినందుకు.